హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు అయితే మీ అందరి కోసం నేను కొత్త కొత్త కలెక్షన్స్లో ఫ్రాక్స్ తీసుకొచ్చాను. అది కూడా ఏ సీజన్ తగ్గట్టు అయినా మన కాడ అలాంటి సీజన్కి సంబంధించిన డ్రెస్ అయితే ఇప్పుడు ఫెస్టివల్స్, దివాళీ అండ్ పెళ్ళిళ్ళ సీజన్లో అండ్ ఫంక్షన్లో, రిసెప్షన్ టైంలో ఇలాంటి కలెక్షన్స్ అయితే మనకు యూజ్ అవుతాయి కదా. అందుకైతే నేను ఇలాంటి కలెక్షన్ తీసుకురావడం జరిగింది. అది కూడా కలర్స్ వచ్చేసి ట్రెండీ కలర్స్, రోజ్ గోల్డ్ పైన వర్క్ చూడండి, పూర్తిగా కూడా మనకు బీడ్స్ వర్క్ అనేది అయితే ఇంక్లూడ్ చేశారు. ఫుల్లీగా ట్రెడిషనల్గా, అఫీషియల్గా ఇలా చాలా సింపుల్గా ఉండేటట్టు మనకు డిజైన్ అయితే చాలా బాగా చేశారు కదా. నేను కలర్స్ కూడా చూపిస్తాను. పిస్తా కలర్ మీద చూడండి, వావ్ కదా. స్లీవ్స్ కూడా చూడండి, ఫ్లవర్ అనేది వేర్ చేశారు. అండ్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది, నీట్గా చేశారు. మనకు హ్యాండ్ వర్క్ హ్యాండ్ వర్కే బీడ్స్ వర్క్ తోటి పూర్తిగా కూడా నీట్గా నీట్నెస్ అయితే మనకు కనబడిద్ది. అండ్ నెక్స్ట్ శాంపుల్ చూపిస్తాను. ఇది వచ్చేసి రోజ్ గోల్డా, లెవెండర్ కలర్లో లైట్లో చూడండి, పూర్తిగా కూడా మనకు హ్యాండ్ వర్క్ పీస్ అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది మిడిల్ మిడిల్లో ఇచ్చారు. అండ్ దుపట్టా మీద వచ్చేసి సీక్వెన్సీ అయితే ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా యూనిక్గా అవపడుతుంది. స్లీవ్ పార్ట్కి వచ్చేసరికి చూడండి డిఫరెంట్గా ఇచ్చారు కదా, అది కూడా మనకు ఇంక్లూడ్ చేసే ఇచ్చారు. మనకు ఎటువంటి పని లేదు, వేర్ చేసుకున్నామా ఓన్లీ ఫంక్షన్కి అటెండ్ అవ్వడమే. పార్టీ వేర్ అంటారా, ఇక నేను పార్టీ వేర్లో చూపిస్తాను, వావ్ అనాల్సిందే మీరు అయితే. చూడండి, నేను డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో కూడా తీసుకొచ్చాను. లాంగ్ ఫ్రాక్లో చూడండి, చాలా బాగుండింది కదా. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి. ఇలాంటిది మన రాజ్ రచన తప్పించి ఇంకెక్కడ మీరు చూసుండరు. ఇలాంటివి మనకు టాలీవుడ్లో, బాలీవుడ్లో హీరోయిన్స్ వేర్ చేసుకుంటారు కదా, అలాంటి కలెక్షన్స్ అయితే నేను తీసుకొచ్చాను. మనకేం తక్కువ అండి, మనం కూడా ఇలాంటి ట్రెడిషనల్లో ఇలాంటి కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్స్ మనం అయితే తీసుకొస్తాము. ఇలాంటి కలెక్షన్స్ అయితే నేను ప్రతిరోజు చూపిస్తున్నాను కదా, ఈరోజు కలర్ కాంబినేషన్లో చూపిస్తాను. అండ్ మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు సరికొత్త డిజైన్గా మనకు వేర్ చేసి ఇచ్చారు. చూడండి, పూర్తిగా కూడా మనకు హ్యాండ్ వర్క్, బీడ్స్ వర్క్ అన్నీ ఇంక్లూడ్ చేసి మాత్రం ఉండింది. ఇది మీరు ఫంక్షన్స్కి లేదా ఏదన్నా ఆడియో ఫంక్షన్స్కి అలా వేర్ చేసుకున్నట్లయితే చాలా అదిరిపోతుంది. అండ్ ఇంకోటి, చాలామందికి అయితే హోల్సేల్ ప్రైస్లో మేము చెప్పాము. ఇప్పుడు ఇంకో మనకు రాజ్ రచన ఆఫర్ ఏది ఇచ్చిందంటే ఇది సింగిల్ పీస్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది సర్ప్రైజ్ కదా మీ అందరికీ. సింగిల్ పీస్ కూడా అవైలబుల్లో ఉంది. అండ్ వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, వీటి డీటెయిల్స్ అడగండి. నేను చూపించేది కలర్స్ ఏదైతే డిజైన్ నచ్చిందో అది మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, మాకు ఈ కలర్స్లో ఇలాంటి డిజైన్స్ కావాలి. అండ్ ఇంకా మనకు ఎంతో సౌత్లో ఇష్టమైన కలర్స్ మీద ఇలాంటి వర్క్ కదండి, మన ఫంక్షన్స్లలో వేర్ చేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. చూడండి, పూర్తిగా కూడా మనకు బీడ్స్ వర్క్, ఇదేమంటారు జార్ఖండ్ డైమండ్స్. ఇంకోటి కలెక్షన్ చూపిస్తున్నాను, అది కూడా మీరు వావ్ అనాల్సిందే. చూడండి, ఇప్పుడు ట్రెండీగా నడిచే డిజైన్ అన్నమాట. ఫ్లవర్స్ ఫ్లవర్స్ మధ్యలో ఇచ్చేసి ఏమిస్తున్నారంటే ఇది జార్జెట్ ఫ్యాబ్రికే డిజైన్ చేశారు. ఇది జిమ్మిచూ మీద అలాంటి ఫ్యాబ్రిక్ మీద మనకు పూర్తిగా కూడా డిజైన్ చూడండి చాలా బాగుంది కదా. మనకు మిడిల్ పార్ట్లో కూడా వేరే క్లాత్ ఇంక్లూడ్ చేసి డిజైన్ అయితే చేశారు. దాంట్లో కూడా మనకు చూడొచ్చు చిన్న చిన్న బీడ్స్ తోటి చేశారనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అండ్ స్లీవ్స్ కూడా చూడండి చాలా యూనిక్గా ఉండిందనమాట. అండ్ చూడండి బ్యాక్ ఫ్రంట్ ఇలా మనకు డిజైన్ వేర్ చేసింది. అండ్ నేను ఇంకో కలెక్షన్ చూస్తున్నా, పూర్తిగా అయితే నెట్ మీద వచ్చిందండి. నెట్ కలెక్షన్ అయితే మనకు చాలా బాగుంటుంది కదా, అది కూడా లాంగ్ ఫ్రాక్లో చూడండి టూ స్లీవ్స్కి ఇలా యూనిక్గా అనేది స్లీవ్స్ అయితే ఇచ్చేసారు. దుప్పట్టా వైజ్గా ఉంటుంది అండ్ స్లీవ్ వైజ్గా కూడా మనకు ఇంక్లూడ్ అయి ఉండింది. రోజ్ గోల్డ్ మీద పూర్తిగా కూడా గోల్డెన్ కలర్ అంటే గాజరీ కలర్ అంటారు కదా, అలాంటి టైప్లో మనకు వర్క్ అనేది చేశారు. విత్ అందులో సీక్వెన్సీ యాడ్ ఉండింది, ఎంబ్రాయిడరీ యాడ్ ఎంబ్రాయిడరీ కాదండి, పూర్తిగా కూడా మనకు బీడ్స్ వర్క్ అన్నట్టు అందులో సీక్వెన్సీ ఉండింది. అండ్ జార్ఖండ్ స్టోన్స్ కూడా మనకు మిడిల్ పార్ట్లో యాడ్ అనేది చేశారు. నేను నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను, స్కై కలర్. స్కై కలర్ అది కూడా మనకు నెట్ పైన ఇలా డిజైన్స్ మనకాడ బోలెడ్ అనే డిజైన్స్ ఉన్నాయండి. ఇవే కాదు, ఓన్లీ నేను ఎన్ని చూపిస్తానండి శాంపిల్స్ చూడండి. బ్యాక్ ఫ్రంట్ ఇలా మనకు ఇంక్లూడ్ చేసి ఉన్నాయి డిజైన్స్. మిడిల్ పార్ట్లో చూడండి ఫ్లవర్స్ అనేది అయితే మిడిల్ పార్ట్లో పెద్ద పెద్దవి అంటే చిన్న చిన్నవి స్మాల్ బిగ్ ఫ్లవర్స్ అనేది ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేసి చిన్న చిన్నవి జార్ఖండ్ స్టోన్స్ అనేది కూడా యాడ్ చేశారు. పూర్తిగా కూడా బీడ్స్ వర్క్ అనేది ఫ్రాక్స్ తీసుకొచ్చాను. ఇంకా బోలెడ్ అనే డిజైన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. క్రేప్ టాప్స్ ఉన్నాయి మన కాడ, లెహంగాస్ ఉన్నాయి, ఫుల్ ఫ్రాక్స్ ఉన్నాయి, బ్రైడల్లో ఉన్నాయి, సైడర్లో ఉన్నాయి. మన వెస్టర్న్కి సం సౌత్లో సంబంధించిన డిజైన్స్ కూడా బోలెడ్ అని ఉన్నాయన్నమాట. ఇలాంటి కలెక్షన్స్ మీరు చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. మనకు ఎంతో ఇష్టమైన orange colour, wow, red colour, ఇలా బోలెడన్ని లెవెండర్ కలర్, సీక్వెన్సీలో కదా పూర్తిగా కూడా నేను ఇంకా చూపిస్తాను. ఇవన్నీ మనకు కస్టమర్స్ ఆర్డర్ పెట్టుకున్నవి మాత్రమే. మన హైదరాబాద్ కస్టమర్ వచ్చేసి ఇవన్నీ షాప్ ఓపెనింగ్ ఉండింది. అయితే మాకు ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే చూడండి, బనారసి కూడా మన కాడ ఎక్కువ యూజ్ అయ్యే బనారసి సీక్వెన్సీ ఫుల్లీ బీడ్స్ కాకుండా మన కాడ ఏదైతే నడుస్తుందో అలాంటివి చాలామంది అయితే కొనుగోలు చేశారు. మీరు కూడా ఎందుకు మిస్ చేసుకుంటున్నారు? ఎందుకే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. మీకు ఇలాంటి అయితే కలంకారీలో పొజిషన్ ప్రింట్ శారీస్ వచ్చాయి, డ్రెస్సెస్ వచ్చాయి. అండ్ ఆర్గంజా మీద కూడా నేను చూపించాను కదా, ఫ్యాబ్రిక్లో చూపించాను. అండ్ లెహంగాలో ఎందుకు చూపించొద్దు చూడండి, లెహంగాలో కూడా మనం చూపిస్తాం. చాలా బాగుంటుంది కదా. ఇలాంటి కలెక్షన్స్ మాత్రం మీరెవరు కూడా మిస్ చేసుకోకండి. నేను ఇంకా బ్రైడల్లో కూడా చూపిస్తాను. మన కాడ బ్రైడల్లో అయితే బోలెడ్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్రెండీగా నడిచే కలెక్షన్ ఆరెంజ్ కాబట్టి మనం డమ్మీకే వేర్ చేసి ఉంచినాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, కొత్త కొత్త కలెక్షన్స్లో బ్రైడల్లో ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ కస్టమర్స్ ఆర్డర్ పెట్టుకున్నవి, ఇవన్నీ డిస్పాచ్ అవుతాయి. ఇవాళ ఆఫ్టర్నూన్ వరకు డిస్పాచ్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కొత్త కొత్త కలెక్షన్స్. కస్టమర్స్ వస్తే ఇక్కడ కూర్చుంటారు, విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఇవి శాంపుల్ వేస్గా చూపిస్తామన్నమాట. ఇలాంటి కలెక్షన్స్ మన కాడ అవైలబుల్లో ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్స్ మీరు తీసుకోవాలి అనుకుంటున్నారా? సూరత్కి విజిట్కి రావాలి అనుకుంటున్నారా? ఇంకెందుకండి ఆలస్యం, వస్తున్నారు అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మేము విజిట్కి వస్తున్నామని చెప్పండి. లేదంటే వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. ఎందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాం. ఓకే అండి, నమస్కారం.